మురారి,
ఆ, ఏంటి నాయనమ్మా?
నువ్వు ఇలారా ఒకసారి.
వస్తున్నా. ఏంటి?
కూర్చో, ఇటు కూర్చో. నువ్వు పాటలు చాలా చక్కగా పాడతావు కదా, నువ్వు మంచి పాట పాడితే నాకు వినాలని ఉంది. పాడు ఒకసారి, పాడు,
ప్రతి గాథలో రాక్షసుడే హింసలు పెడతాడు, హనచగనే పుడతాడు.
గట్టిగా పాడు.
రాజే ఒకడు శత్రువునే కడతేర్చే పనిలో మన రాజు హింసలనే మరిగాడు, మంచిని మరిచి ఆనించుడు అందు చూశాడు. పంతంతో పోరాని విరోధంతో పోయాడు. తానే ఒక రాక్షసులైన చేయగలముండాలి, బలవంతులైన ఎదిరించాలి, ఓర్పుని ఒక చాటాలి, గెలవాలంటే మన్నించాలి. కోపం కోపం లాభం అవ్వదా, యుద్ధమై చిరునవ్వుతూ పంపిసి చూపాలిరా. నీ బొమ్మలలా నీ బొంపులలా ఒకలా ఇలా ఆశల పైలే ఒక రాతలా, నీ బొంపులలా ఒకలా ఇలా ఆశల పైలే ఒక గీతలా.
అయిపోయిందా? అమ్మో, ఇంత పెద్ద పాట ఎలా గుర్తుపెట్టుకున్నావు?
అయిపోయింది.
నీకు ఎక్కువ జ్ఞాపకశక్తి ఉన్నట్లుంది. అవునా?
అవును.
నీకు ఇష్టమైన హీరో పాట కదా, అందుకే గుర్తుండి ఉంటుంది. ఏ హీరో?
ప్రభాస్.
ఆహా, నీకు ఇష్టమైన హీరో ఎవరు అసలు?
ప్రభాస్ అన్నే.
ప్రభాస్ అన్ననేనా? అబ్బో, ప్రభాస్ అన్ననా నీకు? సరే కానీ నాకు ఒక డౌట్, నీకు అన్ని పాటల్లోకి ఎక్కువ ఏ పాట ఇష్టం?
జనగణమన.
జనగణమన అధినాయక, అదా స్కూల్లో పాడిస్తారు కదా దేశభక్తి గీతం, అది ఇష్టమా? అమ్మో, చూసావు మా మనవడికి దేశభక్తి ఎంత ఉందో, అందుకే సినిమా పాట ఇష్టం అని చెప్పకుండా దేశభక్తి గీతం ఇష్టం అని చెప్పాడు. అవును, నీకు అసలు ఈ పాట ఎందుకు ఇష్టం రా, నువ్వు చెప్పు.
అవి ఆడితే స్కూల్ వదిలేసి ఇంటికి వస్తాడు.
అవునా? అంటే స్కూల్ వదిలేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అందుకోసం ఇష్టమా ఆ పాట అంటే? అబ్బో, నీ తెలుగు చాలా బాగుంది. నేను ఇంకా దేశభక్తి ఇష్టమేమో అనుకున్నా.
అవునా?